Hi, hello, welcome. మేమైతే టిఫిన్ చేయడానికి బయటకు వెళ్తున్నాం. శామ్ లేవలేదు, నేను, బ్లెస్సీ, వాళ్ళ daddy going out for breakfast అనమాట. స్టార్ట్ అయ్యాం. బ్లెస్సీ హాయ్ హాయ్ చెప్పు. చూడు, హాయ్. మేమైతే టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం. అందరూ అనుకోండి టిఫిన్ చేయడానికి బండి మీద అంత దూరం వెళ్ళాలా అని. అలా కొంచెం హాలిడే వచ్చినప్పుడు వెళ్ళాలి బయటికి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో చేస్తాం కదా, ఇంట్లో చేయకుండా ఉండం కదా. చాలా ఎండగా ఉంది బయట అయితే. బయటకు వచ్చినప్పుడు సన్ స్క్రీన్ యూజ్ చేయండి నాలాగా. అలాగే cooling glasses, sun glasses use చేయండి, స్కార్ఫ్ యూజ్ చేయండి. ఇప్పుడు నేను స్కార్ఫ్ పెట్టుకోలేదు, ఎందుకంటే మీతో మాట్లాడాలి కదా. మొత్తం ఫేస్ కవర్ చేస్తాను అనుకో, నేను మాట్లాడుకుంటూ ఉంటే నన్ను చూడలేరని గ్లాసెస్ అండ్ స్కార్ఫ్ యూజ్ చేస్తాను అంతే. ఓకే, అలా వెళ్తున్నాం. సమ్మర్లో కుక్కలు చాలా డేంజర్, జాగ్రత్తగా ఉండండి కుక్కలతో. చూసారా, రోడ్డు మీద అన్నీ అవే కనిపిస్తాయి. మనుషుల కంటే అవే ఎక్కువ ఉన్నట్టున్నాయి నాకు తెలిసి. వెళ్తున్నాం. ఎస్, మేమైతే ఎప్పుడు టిఫిన్ చేసే దగ్గరికి వచ్చామన్నమాట.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇటు చూడు.
బ్లెస్సింగ్ హాయ్ చెప్పమంటే ఇప్పుడే లేచింది కదా, కొంచెం మత్తుగా ఉంది నిద్రలో. టిఫిన్ ఎప్పుడు మేము ఇక్కడే చేస్తాము, బాగుంటుంది ఇక్కడ టిఫిన్. అక్కడ దోశ బాగుంటుంది, ఇప్పుడు ఆనియన్ దోశ అవి తింటారన్నమాట. పిల్లలు ఇంకా తెలిసిందే కదా, ఆబ్వియస్లీ బయట టిఫిన్ అంటే ఇంకా వాళ్ళు పూరి పూరి అంటారు.
టిఫిన్ తీసుకో.
ఇంకా వాళ్ళకి పూరి తీసుకున్నాం. నేను ఇడ్లీ తీసుకోమని చెప్పాను.
Blessy,
టిఫిన్ అయితే తను తీసుకుంటున్నారు.
say good morning.
మా టిఫిన్ అయితే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసారు. ఎస్, నేను వడ అండ్ 2 idli, తను ఆనియన్ దోశ.
The bless.
బ్లెస్సి బ్రష్ చేయలేదు, వద్దమ్మా అంటే తింటానంటుంది వాళ్ళ డాడీ, కొడతానని అన్నారు. ఇంకా ఏం చేస్తాం ఇంకా. ఇది ఇదో దోశ చాలా బాగా చేస్తారనమాట. ఫస్ట్ కారపొడి వేసి దోశ చేస్తున్నారు. అండ్ బాగా చేస్తారు ఈయన దోశ. ఎప్పుడు నేను ఎక్కడ ఇక్కడే ఎందుకు నేను టిఫిన్ చేస్తాను అంటే because of ఆ దోశ గురించి. చాలా టేస్టీ ఉంటుంది దోశ, చట్నీ కూడా బాగుంటుంది. ఉప్మా పెసరట్టు వేస్తున్నారు. అండ్ అలాగే అది ఉప్మా దోశ కారపొడి వేసి చేస్తున్నారనమాట. క్రౌడ్ కూడా ఖాళీ ఉండదు ఎనీ టైం, ఇంకా సండే అయినా ఏ డే అయినా. మనం అనుకుంటాం సండే అనగా చూడండి క్రౌడ్ బ్యాక్ సైడ్ అసలు ఖాళీ ఉండదు. క్రౌడ్ అట్లా ఎప్పుడూ ఉంటారు. ఇక్కడ తినచ్చు లేదా పార్సిల్ కూడా తీసుకెళ్తుంటారు.
ఇది వచ్చి మసాలా దోశ చేస్తున్నారు అండ్ ఉప్మా పెసరట్టు. వాళ్ళు ముందే ఉప్మా అని మసాలా కానీ అన్ని ప్రిపేర్ చేసుకుంటారు అనమాట. దోశ వేసి ఆ పైన కొంచెం కారపొడి కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి రోస్ట్ చేసి ఇస్తే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇది ఎక్కడ ఏంటి అని కింద లింక్ ఇస్తాను. నేను ఆల్రెడీ టిఫిన్ సెంటర్ గురించి చేశాను కదా, కింద వీడియో నేను లింక్ మీకు ఇస్తాను, చూడండి ఆ వీడియో కూడా. అక్కడ ఎక్కడ ఏంటి అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు ఆ టిఫిన్ సెంటర్ నేమ్ ఏంటి అవన్నీ తెలుస్తుంది. ఓకే, సర్వ్ అలా ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తారు. ఆ గ్రీన్ ప్లేట్లో పెట్టారంటే అది పార్సిల్, కానీ ఇట్లా ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తారనమాట. ఇది మీరు కూడా ట్రై చేయండి, ఇక్కడ దోశ బాగుంటుంది. ఓకే, ఎస్ మేడం.
చూసారా, నేను ఎప్పుడు అక్కడే తింటాను. దోశ బాగా చేస్తారు, అందుకనే కొంచెం వాళ్ళు నేను చేసినట్టు చూపించాలంటే నేను తీసాను వీడియో. ఇప్పుడు ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఈ మధ్యలో కొన్ని థింగ్స్ తీసుకోవాలి, చూస్తాం తీసుకోవడానికి. గాలి అయితే చల్లగా ఉంది కానీ పొల్యూషన్ బాగుంది బయట. స్పెట్స్ కూడా వేసుకోలేదు నేను. ఎస్, ఫ్రూట్స్ ఆల్రెడీ నైట్ తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు ఫ్రూట్స్ మీద ఏం కాదు. ఇంట్లో థింగ్స్ ఏమన్నా తీసుకుందామన్నా ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేశారు ఆల్రెడీ. రండి వెళ్దామా? ఇప్పుడు కాదంట. ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? ఏం చేశారు? నేనైతే అవుట్ సైడ్ తిన్నాను. మీరు బ్రేక్ఫాస్ట్ చేశారు? ఏం చేశారు బ్రేక్ఫాస్ట్? కింద కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ do comment, కింద కామెంట్ చేయండి మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు ఏంటి. నాకైతే ఆనియన్ దోశ తింటా. అండ్ ఈరోజు అయితే కొంచెం ఇడ్లీ వడ ఎందుకో తినాలనిపించింది, క్రిస్పీగా బాగుంది, అందుకని వడ తిన్నా అనమాట. కింద కామెంట్ చేయండి ఎవరు ఏ బ్రేక్ఫాస్ట్ చేశారు ఏంటి అన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా?